హలో ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇచ్చే అప్డేట్స్ని తెలుసుకోండి. కుటుంబ పెద్ద చనిపోతే వెంటనే 20,000. ఎస్, మీరు వింటున్నది నిజమే. ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే ఆ కుటుంబానికి 20,000 రూపాయలు ప్రభుత్వం వెంటనే సాయం చేస్తుంది. ఈ పథకం ఎన్ఎఫ్బిఎస్ అంటే నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్. ఈ పథకం ఉందని 100కు 99% మందికి తెలియదు. చాలామంది ఈ పదం కూడా ఇప్పుడే విని ఉంటారు. ఈ పథకం అంటే ఏమిటి, ఎవరు అర్హులు, ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఏమేం కావాలి అనే విషయాలు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో సంపాదించే కుటుంబ యజమాని చనిపోతే ఆ కుటుంబం పరిస్థితి దయనీయం. ఆ కుటుంబం కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. వెంట వెంటనే ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే తక్షణమే ప్రభుత్వం 20,000 ఆర్థిక సాయం చేస్తుంది. రోడ్డు ప్రమాదం, అనారోగ్యం ఇలా ఏ కారణం చేత చనిపోయినా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. చనిపోయిన వ్యక్తి వయస్సు 18 నుంచి 60 ఏళ్ల లోపు ఉండాలి. బీపీఎల్ కుటుంబాల వారికి ఈ పథకం వర్తిస్తుంది. బీపీఎల్ అంటే బిలో పావర్టీ లెవెల్, అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. ఆర్థిక సహాయానికి మీ సేవ కేంద్రాల్లో ఎన్ఎఫ్బిఎస్ వెబ్సైట్లో దరఖాస్తు చేయాలి. ఏమేం కావాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మరణ ధృవీకరణ పత్రం, బ్యాంక్ ఖాతా జత చేసి దరఖాస్తు చేయాలి. మండల స్థాయిలో రెవెన్యూ అధికారులు, నగరంలో పట్టణం అయితే మున్సిపల్ అధికారులు విచారణ చేసి అర్హులైన వారికి ఆర్థిక సాయాన్ని ప్రభుత్వానికి నివేదిస్తారు. డబ్బులు బ్యాంక్ ఖాతాలో పడిపోతాయి.